So myself, Syed Khaleel, orthopedic physical therapist at ROS Medical Fitness Facility. So ఈ కాన్సెప్టే ఫస్ట్ టైం ఇన్ ఇండియా. దీని గురించి మాట్లాడాలంటే this is the brain child of Doctor Venkatesh Movva గారండి. He is the founder director of Region Ortho Sport, Ross Medical Fitness Facility. దీని కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎవ్రీబడి వాంట్స్ ఫిట్నెస్, అందరికీ ఫిట్నెస్ కావాలి. కానీ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎంత చేయాలి, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏం మార్పులు ఉంటాయి, లేకుండా ఏం మార్పులు ఉంటాయి, అది చాలామందికి తెలియదు. సో ఆ స్పేస్ని ఫిల్ చేయడానికే we're trying to make a effort అండి. So the concept mainly started by Doctor Venkatesh Movva గారు and again the other medical expertise into it. So మనకు తెలియదు, లైక్ మనం నార్మల్గా అనుకోవచ్చు, లేదా కొన్ని మెడికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా అనుకోవచ్చు. People with like normal people, medical problems, people operation తర్వాత కానివ్వండి, లేదా heart problem, lung problem, kidney issues, general fitness, ఈ అందరు పాపులేషన్కి ఏంటంటే there is no medical guidance. So Ross Medical ఫిట్నెస్లో ఏంటంటే ఆ స్పేస్ని ఫిల్ చేసుకుంటా అందరికీ ఉపయోగపడేటట్టు, నార్మల్ పర్సన్ కానివ్వండి, అథ్లీట్ కానివ్వండి, మెడికల్ ప్రాబ్లమ్ కానివ్వండి, there is no age limit అండి, ఏజ్ లిమిట్ లేదు. So normal school going kid, teenage person, adult person, old age అందరికీ ఉపయోగపడేటట్టు we design a program. అన్ని మెడికల్ స్క్రీనింగ్ చేసుకుంటా వాళ్ళకి ఏది ఉపయోగపడుతుంది, మళ్ళీ ఆర్థోపెడిక్ స్పెషల్ స్క్రీనింగ్ చేసుకొని వాళ్ళకి అలా ఎలా మనకి ఉపయోగపడుతుందో we try to design a program. ఆ డిజైన్ స్పెసిఫిక్గా డిజైన్ చేసేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. దాంట్లో కూడా మళ్ళీ main thing is screening, assessment first, followed by nutrition part. Nutrition ఉంటుంది, డిజైన్ ప్రోగ్రామ్ ఉంటుంది, అండ్ రీవాల్యుయేషన్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కాంబినేషనే Medical Fitness by Ross. So now coming to one speciality అండి, HBOT, HBOT, that is hyperbaric oxygen therapy. ఇదేంటంటే ఇండియాలోనే, హైదరాబాద్లోనే వన్ ఆఫ్ the biggest, అతిపెద్ద క్లినికల్ గ్రేడ్ ఆక్సిజన్ చేంబర్.
ఇది మనం నార్మల్ ఎన్వైరన్మెంట్లో మాట్లాడుకుంటే 21 to 24% of oxygen ఉంటుంది ఆ mixture. Like air is a mixture of gases అంటాం కదా, అలాంటి సందర్భాల్లో మాక్సిమం చాలా మంచి ప్రదేశాలకు వెళ్ళి తప్పిస్తే రిమైనింగ్ అన్ని ప్రదేశాల్లో లైక్ 20 ఆర్ లెస్. ఇప్పుడు మనం ఢిల్లీ మాట్లాడుకుంటాం, వింటర్స్ రాగానే అంత ప్రాబ్లం, పొల్యూషన్ పెరిగిపోయి మనకి ప్రాబ్లం అవుతుంది అని, because air quality index is going down. So Hyderabad again being one of the metropolitan ఆ డైరెక్షన్లోనే వెళ్తుంది. అలాంటి సందర్భాల్లో కూడా air quality is going down, down, down. So మనం ఎంత ఆక్సిజన్ పీల్చుకుంటున్నామో, అది ఎంత పొల్యూటెడ్ ఉందో మనకి అందరికీ తెలుసు నార్మల్ ఎయిర్. సో అలాంటి సందర్భాల్లో we're trying to provide HBOT services అండి. So it is called a medical boon, ఒక వరం లాంటిది. సో నార్మల్ ప్రెషర్ కన్నా ఇంక్రీజ్ ప్రెషర్లో మనం ఎంత ఆక్సిజన్ పీల్చుకుంటామో అంతే ఆక్సిజన్ మన లైక్ రక్త కణాలతో పాటు అన్ని కణాలకు వెళ్ళి సెల్యులార్ ఫంక్షన్ని ఎన్హాన్స్ చేస్తుంది. దానివల్ల మన నార్మల్ ఎనర్జీ పెరుగుద్ది, మెటబాలిజం పెరుగుద్ది, హీలింగ్ కెపాసిటీ, రిపేర్ కెపాసిటీ పెరుగుద్ది. దాంతోపాటు it will help for anti aging అంటాము. అంటే it's form of bio hacking. అంటే నార్మల్ ఇప్పుడు అందరికీ యవనత్వం కావాలి, like we all want young age, nobody wants to deal with old age or problems with old age. అలాంటి సందర్భాల్లో కూడా this is very very beneficial. దీంట్లో ఏంటంటే నార్మల్ ప్రెషర్ కన్నా increase 2-3 times more atmospheric pressure అంటాము, ATA, that is atmospheric absolute. So normal కంటే 2-3 టైమ్స్ ప్రెషర్లో మనం ఎంత ఆక్సిజన్ పీల్చుకుంటామో అది కూడా 100% ప్యూర్ ఆక్సిజన్ అంతే మన కణాలకు వెళ్ళి ఆ సెల్ని ఎనర్జైజ్ చేస్తుంది. There's something called ATP, మనం చాలామంది తెలిసి ఉండొచ్చు, ఏటీపీ అంటాము, adenosine triphosphate. That is energy for us. So సెల్లో మైటోకాండ్రియా ఉంటుందిగా, ఆ mitochondria is the cellular power house అంటాం. అంటే ఆ సెల్ ఫంక్షన్ అవుతేనే మనకి ఎనర్జీ వస్తుంది, లేదా సెల్ లైక్ సే ఫంక్షన్ అవుతుంది. It can be brain cell, it can be heart cell, it can be lung cell, it's like normal body. So ఆ ఏటీపీ జనరేట్ చేయడానికి ఆ మైటోకాండ్రియాలో కావాల్సిందే ఆక్సిజన్. సో ఎంత ఆక్సిజన్ ఉంటుందో అంత సెల్యులార్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుద్ది. అది నార్మల్ పర్సన్ కానివ్వండి or else person with a medical problem. That's how it is. So coming to the medical conditions, ఎవరెవరికి ఇది ఉపయోగపడవచ్చు అలాంటి సందర్భాల్లో మాట్లాడుకుంటే ఇంతకుముందు చెప్పినట్టే, okay, a person with a normal metabolism or reduced metabolism. Normal metabolism category ఏంటంటే ఆ normal person, so called normal person కానీ, అథ్లీట్ కానీ, లేదా లైక్ సే ఫిట్నెస్ ఫ్రీక్స్ కానీ, వీళ్ళందరూ వచ్చేసారు. మెడికల్ కండిషన్కి వచ్చేస్తే స్పెసిఫికలీ మన ఓన్ సెంటర్లో we have treated more than 20+ cases in last few months అండి. దాంట్లో మెజారిటీ ఏంటంటే క్లినికల్ కండిషన్స్ వాళ్ళు ఉన్నారు. అది కూడా డయాబెటిక్ ఫుట్, అన్హీల్డ్ వూండ్స్ అంటాం, లేదా క్రానిక్ వూండ్స్. ఇప్పుడు డయాబెటీస్ వల్ల చాలా మందికి లైక్ వేళ్ళు, కాళ్ళ వేళ్ళలు కానీ చేతి వేళ్ళలు కానీ నెక్రోసిస్, చనిపోతూ ఉంటాయి రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల కానీ చిన్న ఇన్ఫెక్షన్ వల్ల. అలాంటి పేషెంట్స్కి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు people like mild lung problems ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా కొంతమంది brain tumor cases, oncology cases, like say cancer treatment తర్వాత, కీమోథెరపీ తర్వాత చాలా లైక్ సే బాడీ వీక్ అయిపోతూ ఉంటుంది. ప్లస్ ఆ ఉన్న పార్ట్ చాలా చాలా స్లోగా హీల్ అవుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా because of హెచ్బాట్ చాలామంది కాపాడుకోగలిగాము.
ఇంకా మాట్లాడుకుంటే like other indications are like say inflammatory conditions అంటాం. కొంతమందికి ఫైబ్రోమయాల్జియా అని, క్రానిక్ ఫెటీగ్ సిండ్రోమ్ అంటే ఆల్వేస్ డల్, ఆల్వేస్ నీరసంగానే ఉంటారు. అలాంటి వాటికి కూడా HBOT is one of the best therapies which is available అండి. ఇంకా మెడికల్ బెనిఫిట్స్ మాట్లాడుకుంటే anti aging is very very much into focus now. ఇప్పుడు అందరికీ లైక్ ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, so it was like people want be young, people want be energetic, అందరికి ఎనర్జీ కావాలి, అందరూ లైక్ ఓల్డ్ ఏజ్ వెళ్ళకూడదు, వెళ్ళినా కూడా ఓకే స్లోగా వెళ్ళాలి. అలాంటప్పుడు HBOT has something called bio hacking abilities. అంటే ఉన్న మెటబాలిజం జెనెటిక్స్ని కొద్దిగా మార్చేసి మన టెలోమీర్ అని ఉంటుంది క్రోమోజోమ్ లాస్ట్లో, ఆ సైజ్ ఇండికేట్ చేస్తుంది మనకి ఎంత మన ఏజ్ ఎంత అవుతున్నామో దాని లెంత్ ఇంక్రీజ్ చేసే కెపాసిటీ హెచ్బాట్ థెరపీ లేదా ఆక్సిజన్ థెరపీకి ఉంది.